డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ, ప్రగ్యా జైస్వాల్ జంటగా నటించిన సినిమా డాకు మహారాజ్ సంక్రాంతికి విడుదలై 100 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు సాధించింది. ఈ సినిమాకు తమన్ మ్యూజిక్ అందించారు. అయితే ఈ సినిమాలో Dabidi Dibide పాటపై సోషల్ మీడియాలో నెగటివిటీ బాగా వచ్చింది. బాలయ్య లాంటి సీనియర్ యాక్టర్తో ఇలాంటి స్టెప్పులు వేయిస్తారా అంటూ నెటిజన్లు ఫైర్ అయ్యారు. ఊర్వశి రౌతేలాతో బాలయ్య వేసిన స్టెప్పులపై యాంటీ ఫ్యాన్స్ గట్టిగా ట్రోల్ చేశారు. అయితే ఈ పాట ఇప్పుడు వేరే రేంజ్లో మార్మోగుతోంది. తెలుగు రాష్ట్రాలు దాటి నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్కి కూడా ఈ పాట వెళ్లిపోయింది. తాజాగా Dabidi Dibide పాటకు నైజీరియన్ స్టెప్పులేశారు. కొంతమంది నైజీరియన్లు ఈ పాటకి స్టెప్పులేస్తున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తమనిచ్చిన బీటుకి శేఖర్ మాస్టర్ చేసిన కొరియోగ్రఫీ తోడవడంతో ఈ పాటకు ఒక ఊపు ఊపేశారు వీళ్లంతా. అయితే నైజీరియన్లే కాకుండా కొరియన్స్ కూడా ఈ పాటతో రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. నిజానికి ఈ పాట రిలీజ్ అయినప్పుడు సోషల్ మీడియాలో నెగటివిటీ బాగా వచ్చింది. అయితే సినిమా రిలీజ్ కి ముందు వరకు నెగటివిటీ మూట కట్టుకున్న ఈ పాటకు థియేటర్లో మాత్రం విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఇక సోషల్ మీడియాలో అయితే వేలల్లో రీల్స్ వచ్చాయి, ఇప్పటికీ వస్తున్నాయి. ఇలా రిలీజ్ అయినప్పుడు ట్రోల్స్ ఎదుర్కొన్న ఈ పాట ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది. మరోవైపు సినిమా రిలీజ్ అయి ఇన్నాళ్లు అయిపోయినా ఇప్పటికీ ఈ పాటతో రీల్స్ చేస్తూ చిల్లవుతోంది Urvashi Rautela. వారంలో కనీసం 1-2 సార్లైనా ఈ పాటతో వీడియో చేసి పెడుతోంది. అయితే తాజాగా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ సందర్భంగా గ్యాలరీలో Dabidi Dibide పాటకి స్టెప్లేసింది. ఈ వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇక ఈ చిత్రంతో వరుసగా నాలుగో హిట్ తన ఖాతాలో వేసుకున్నారు మన నందమూరి బాలయ్య. అంతకుముందు Akhanda, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో హ్యాట్రిక్ కొట్టిన బాలయ్య దీంతో మరో 100 కోట్ల రూపాయలు కొట్టారు. ప్రస్తుతం Akhanda 2 షూటింగ్ లో బిజీగా ఉన్నారు బాలయ్య. ఈ సినిమా ఇదే ఏడాది రిలీజ్ కాబోతోంది. మరి ఈ చిత్రంతో ఇంకెన్ని రికార్డులు కొల్లగొడతారో చూడాలి.